Third exclusive వార్త, తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయానికి సంబంధించి HMDA పరిధిలో చెరువులపై సమగ్ర సర్వేకి ఆదేశించింది ప్రభుత్వం. గ్రేటర్లోని చెరువుల విస్తీర్ణం, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు గుర్తించాలని నిర్ణయించారు. 3 నెలల్లో ఈ సర్వే పూర్తి చేయాలని అధికారులను ఆదేశించింది ప్రభుత్వం. మరి ఈ 3 నెలల తరువాత హైడ్రా కంటిన్యూ అవుతుందా? పూర్తి వివరాలు అందించడానికి మా TV9 ప్రతినిధి లక్ష్మీకాంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్, అధికారుల దగ్గర జనరల్ గానే ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఇప్పుడు సర్వే నిర్వహించండి అని చెప్పడానికి కారణం ఏంటి? ఈ సర్వే తర్వాత వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తారు, దాని తర్వాత ఏం జరగబోతోంది, ప్రభుత్వం ప్లాన్ ఏంటి అంటే ఏం చెప్తారు?
Yes, Hyderabad metropolitan development authority HMDA పరిధిలో ఉన్నటువంటి చెరువులకు సంబంధించిన సమగ్ర సర్వే జరిపి దానికి సంబంధించినటువంటి చెరువు విస్తీర్ణం ఎంత ఉంది, అదేవిధంగా చెరువు బఫర్ జోన్ ఎంత ఉంది, FTL పరిధిని గుర్తించాలి అంటూ సమగ్ర సర్వే మొత్తం కూడా రిపోర్ట్ తయారు చేసి 3 నెలల లోపల సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఈ చెరువుల లిస్టు మొత్తం కూడా సమగ్రంగా వెబ్సైట్లో ఉంచాలన్నది కూడా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం. ఇదంతా కూడా హైడ్రా కూల్చివేతలపై విమర్శలు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం అని చెప్పొచ్చు. ఈ మొత్తం ఎపిసోడ్ ఇలా ఉంటే ఈరోజు కొద్దిసేపటి క్రితమే మొత్తం దీనికి సంబంధించిన ఒక మూసీ సుందరీకరణ వ్యవహారానికి, అదేవిధంగా హైడ్రా కూల్చివేతల వ్యవహారం సంబంధించి deputy CM Mallu Bhatti Vikramarka clarity ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇందులో ప్రధానంగా మూసీ సుందరీకరణ ఎటువంటి పరిస్థితుల్లో కూడా చేసి తీరుతామని స్పష్టం చేశారు. అదేవిధంగా హైడ్రా కూల్చివేతల విషయం పైన ప్రతిపక్షాలు రాద్ధాంతం చేయడం, రాజకీయం చేయడం సబబు కాదని ఆయన మొత్తం కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే మూసీ సుందరీకరణ విషయంలో మాత్రం అక్కడ నదీ గర్భంలో ఉన్న వారినే ప్రస్తుతం టచ్ చేస్తున్నారు. ఆ నిర్మాణాలు తొలగించిన తర్వాత ఆ ప్రాంతంలో ఉన్న పేద మధ్యతరగతి ప్రజలకు పూర్తి స్థాయిలో వాళ్ళకి న్యాయం చేస్తాం, వారికి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్తో పాటు వారికి కావాల్సిన సదుపాయాలు మొత్తం కూడా కేటాయిస్తామని మొత్తం ఇంకోసారి కూడా స్పష్టం చేసిన పరిస్థితి. అయితే దీంతో పాటు తాను విదేశాల్లో తిరిగి వచ్చిన తర్వాత లండన్ నగరంలోని థేమ్స్ నదిని మొత్తం కూడా తాను ప్రత్యేకంగా వీడియో షూట్ చేశానని, ఆ లండన్ నగరంలో థేమ్స్ నదిని నిర్మాణం చేసే ముందు కానీ ఎన్నో అడ్డంకులు వచ్చాయని, అదేవిధంగా జపాన్లోని సువిధా నది విషయంలో కూడా ఎన్నో అడ్డంకులు వచ్చిన నేపథ్యంలో కూడా వాటన్నింటినీ ఎదుర్కొంటూ ఈరోజు విదేశాల్లో నదులు ఎంతో సుందరీకరణంగా తీర్చిదిద్దారని అక్కడి నుంచి వచ్చినటువంటి వీడియో క్లిప్పింగ్స్ మొత్తం కూడా ఆ స్క్రీన్ పైన వేస్తూ మొత్తం వివరించే ప్రయత్నం చేశారు. ఇదే విధంగా మూసీని కూడా సుందరీకరణ చేసి హైదరాబాద్ మహానగరాన్ని ప్రపంచ దేశాల్లో ఒక గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దడం, దానికోసం అందరూ కూడా సహకరించాలి. మగ్గిపోయిన మూసీ నది మురికి కూపంగానే ఉండాలా అని ఒక క్వశ్చన్ వేశారు ప్రతిపక్షాలకు. ఈ నేపథ్యంలో రాజకీయం మాని మూసీ సుందరీకరణ విషయంలో ఎలాంటి అంటే ఇంకా బెటర్మెంట్ సూచనలు కానీ ఎవరన్నా అందించదలుచుకుంటే ప్రతిపక్షాలు వాళ్ళు డైరెక్ట్గా వచ్చి తమని కలవచ్చు. ఇక్కడ ప్రభుత్వం డోర్లు ఎప్పుడు కూడా ఓపెన్లో ఉంటాయని మొత్తం.
హైడ్రా విషయంలో కొన్ని రాజ్యాంతం చేయొద్దని ప్రతిపక్షాలకు సూచించే ప్రయత్నం చేశారు. మొత్తం తన దగ్గర ఉన్నటువంటి 695 చెరువుల లిస్ట్ మొత్తం ఎంతవరకు కబ్జా అయ్యాయి, 2014 నుంచి 2023 వరకు ఎంత కబ్జా అయినది మొత్తం కూడా స్క్రీన్పై వివరించే ప్రయత్నం చేశారు. దీని మొత్తం లిస్టు కూడా త్వరలోనే మీడియాకు విడుదల చేస్తామని స్పష్టం చేశారు.
Okay, right Lakshmikanth, thank you.